బాపట్ల నియోజకవర్గంలోని కర్లపాలెం యూనియన్ బ్యాంకు శాఖలో నూట ఏడవ ఫౌండేషన్ దినోత్సవ వేడుకలు మేనేజర్ మానస దర్శక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మానస మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో కర్లపాలెంలో Union Bank స్థాపించామని, దాదాపు ముప్పై వేల మంది ఖాతాదారులతో మూడు వందల కోట్ల వ్యాపారం కొనసాగుతుంది అన్నారు. ఈ సందర్భంగా Regional Head Madhuri, M D and C E O Ashish Pandey ఖాతాదారులకు ఫౌండేషన్ దినోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. All India Union Bank Officers Congress general secretary Mahendra Bhaskara Rao పాల్గొని మాట్లాడుతూ Union Bank ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నాలుగు బ్రాంచీలతో ప్రారంభించి నేటికి దాదాపు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఒక్క బ్రాంచీలు, ఎనిమిది వేల తొమ్మిది వందల పది ఏటీఎంలతో దేశం మొత్తం విస్త విస్తరించాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షులు గుండ్రెడ్డి శివ, డిప్యూటీ మేనేజర్ శ్రవంతి తదితరులు పాల్గొన్నారు.
Union Bank ఆఫ్ ఇండియా స్థాపించి నూట ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసి నూట నూట ఏడో సంవత్సరంలో ప్రవేశిస్తుంది. ఈ నూట ఏడు సంవత్సరాలు బ్యాంకు రోజు రోజు పెరుగుతూ వచ్చింది. ఆ రకంగా పెరుగుతూ రావటానికి కారణం ఎవరంటే మీరందరూ ఖాతాదారులే ముఖ్యంగా. ఎందుకంటే ఖాతాదారులు లేకుండా బ్యాంకు లేదు, మీరుంటేనే బ్యాంకు ఉంది. అట్లాగే ముఖ్యంగా కర్లపాలెం బ్రాంచ్లో మేనేజర్ గారికి మీరంతా ఎంతో సహకరించి ఈ బ్రాంచ్ని కూడా మరి సుమారుగా మూడు వందల కోట్ల రూపాయల బిజినెస్ ఈరోజు ఉంది. ముప్పై వేల మంది కస్టమర్స్ ఉన్నారు ఈ ఏరియాలో. మరి ఈ బ్యాంకు Union Bank మించిన బ్యాంక్ ఏ బ్యాంకు ఇంత ఇంత వ్యాపారం చేయలేదు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కూడా Union Bank ఇరవై రెండున్నర లక్షల కోట్లు వ్యాపారం చేస్తూ ఉంది. దీని అందరికీ సహకరించిన మీ అందరికీ Union Bank తరఫున మరి సిబ్బంది తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ప్రస్తుత మేనేజింగ్ డైరెక్టర్ గారు ఉన్నారు, ఆశీష్ పాండే గారు. ఆయన కూడా ఇదివరకు యూనియన్ బ్యాంకులో చేసిన వారే. వారికి బ్యాంకు అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఇప్పుడు కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు ఆయన నాయకత్వంలో. అలాగే ఈ రీజన్ నరసరావుపేట రీజనల్ మేనేజర్ మాధురి గారి నాయకత్వంలో ఈ బ్యాంకు ఈ ఏరియాలో చాలా ముందుకు.